ఈ మధ్యకాలంలో detox అనే మాట ఎక్కడ చూసినా వినిపిస్తుంది. ఏ డ్రింక్ తాగితే detox అవుతాం, ఏ జ్యూస్తో శరీరం పూర్తిగా శుభ్రం అవుతుందా అని చాలామంది గూగుల్లో వెతుకుతున్నారు. అలాంటి వారందరికీ వైద్య నిపుణులు చెప్పే అసలు హెల్త్ సీక్రెట్ ఇదే. నిజానికి శరీరాన్ని detox చేయడానికి ప్రత్యేకంగా ఖరీదైన డ్రింక్స్ అవసరం లేదు. మన శరీరంలో ఉన్న కాలేయం, మూత్రపిండాలు, జీర్ణ వ్యవస్థ రోజు సహజంగానే టాక్సిన్ని బయటకు పంపేలా రూపొందించబడ్డాయి. ఈ ప్రక్రియ సరిగ్గా జరగాలంటే ముందుగా సరైన నిద్ర అవసరం. ఎందుకంటే రాత్రి నిద్ర సమయంలోనే శరీరం ఎక్కువగా క్లీనింగ్ చేస్తుంది. రోజుకు తగిన మోతాదులో నీరు త్రాగడం అత్యంత ముఖ్యమని వైద్యులు సూచిస్తున్నారు. ఇది టాక్సిన్స్ను మూత్రం ద్వారా బయటకు పంపడంలో సహాయపడుతుంది. అలాగే ప్రాసెస్డ్ ఫుడ్, మద్యపానం, పొగ తాగడం లాంటి అలవాట్లు తగ్గిస్తే సహజ detox మరింత బాగా జరుగుతుంది. ఆకుకూరలు, పండ్లు, ఫైబర్ అధికంగా ఉన్న ఆహారం జీర్ణ వ్యవస్థను శుభ్రంగా ఉంచుతుంది. రోజు కొంత సమయం నడక, yoga లేదా తేలికపాటి వ్యాయామం చేస్తే చెమట రూపంలో వ్యర్థాలు బయటకు వస్తాయి. మొత్తంగా ఒకే ఒక్క డ్రింక్తో పూర్తిగా detox అవుతాం అనేది అపోహ మాత్రమే అని, ఆరోగ్యకర జీవనశైలే నిజమైన detox సీక్రెట్ అని నిపుణులు స్పష్టం చేస్తున్నారు.